మనకు తండ్రి అయినప్పుడు దేవుడిని నువ్వు ఎందుకు నమ్ముకోవాలి? తండ్రి కాబట్టి నమ్మాలి. మరి తండ్రి రోగం వచ్చినప్పుడు చూడ్డా ఏంటి? బాధ వచ్చినప్పుడు చూడ్డా ఏంటి? నీ కొడుకులకు రోగం వస్తే, నీ కూతురులకు రోగం వస్తే నువ్వు వదిలిపెడతావా? వదిలిపెట్టమండి. అలాగే దేవుడు కూడా మన తన పిల్లలమైన మనం దేవుడు తండ్రిని తెలుసుకొని ఆయన కోసం మనం బ్రతుకుతున్నప్పుడు మనకేదైనా బాధ వస్తే ఆయన విడిచిపెట్టడండి. ఆయన చెయ్యి విడిచిపెట్టడు. ఆనాడు యేసుక్రీస్తు వారి చెయ్యి విడిచిపెట్టాడు. దేనికి? మనందరం బాగుండాలని. మనం పాపం చేసి నరకానికి వెళ్ళటం ఇష్టం లేని ఆయన ఎవరి చెయ్యి విడిచిపెట్టాడు? యేసు చెయ్యి విడిచిపెట్టాడు. మరలా పాతాళం నుంచి ఆయన్ని లేపాడండి. చనిపోయిన ఆయన్ని తిరిగి లేపాడు. అలాగే దేవుడిని నమ్మి దేవుడే మన తండ్రిని మనం తెలుసుకుని బ్రతుకుతున్నప్పుడు మరణించిన తర్వాత మనల్ని లేపటానికి సమర్థుడు ఆయన. భూమి మీద ఉన్నప్పుడు ఏదైనా సమస్య వస్తే ఒక కొడుకుగా ఒక కూతురుగా నువ్వు బాధపడుతుంటే ఆ బాధ చూసి తట్టుకోలేని తండ్రి నీకు ఏదో ఒక విధంగా సహాయం చేయడానికి సమర్థుడండి. ఏమండి, ప్రకృతి సమాజంలో ఉన్నటువంటి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు ఆహారం పెడుతున్న దేవుడికి నిన్ను పోషించటం, అరవై డెబ్బై సంవత్సరాల జీవితంలో నీ జీవితాన్ని నీ బ్రతుకును గట్టెక్కించటం ఒక పెద్ద కష్టమైన పని అంటారా? కాదండి. కాబట్టి దేవుడిని మనం నమ్మాలి. ఎందుకు నమ్మాలంటే రోగాలు పోతాయని కాదు, అప్పులు తీరతాయని కాదు, సమస్యలు పోతాయని కాదు, కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది అని కాదు, దేనికి కాదు నమ్మాల్సింది. ఆయన మనకి తండ్రి కాబట్టి నమ్మాలి. ఆ తండ్రిని మనం నమ్ముకుని ఆయన కోసం మనం బ్రతుకుతున్నప్పుడు ఎన్ని బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా నా తండ్రి నన్ను చూసుకుంటాడన్న ధీమాతో గుండెల మీద చేసుకుని నువ్వు అడుగు ముందుకు వేస్తుంటే నీకు వచ్చిన బాధని ఆయన తీర్చడానికి సమర్థుడు. మరణించిన యేసునే, చనిపోయిన యేసునే తిరిగి మూడో దినాన లేపిన ఆయన, యోనాని చేప గర్భంలో కాపాడిన ఆయన నిన్ను లేపలేడా? నిన్ను కాపాడలేడా? నిన్ను బ్రతికించలేడా? బ్రతికించగలడండి. కాబట్టి దేవుణ్ణి మనం ఎందుకు నమ్ముకోవాలి? దేవుడు ఎవరు? కాబట్టి దేవుడు మనకి తండ్రి కాబట్టి దేవుడు నమ్మాలి. ఆయన ఎందుకు నమ్మాలంటే తండ్రి కాబట్టే నమ్మాలి. ఇప్పటిదాకా ఏదో రోగాలు పోతాయని నమ్మాం, ఆ సమస్యలు పోతాయని నమ్మాం, కుటుంబంలో ఉన్న వాళ్ళు బాగుంటారని నమ్మాం, ఏదో డబ్బు కోసం, ఆస్తి కోసం, సంపద కోసం నమ్మామంటే ఆ ఆలోచన పక్కన పెట్టేద్దాం. ఇక మీదట ఆయన తండ్రిని తెలుసుకున్నాం మనం, ఇక మీదట ఆయన కోసం బ్రతుకుతాం. ఆయన మన తండ్రి. తండ్రిని ఎందుకు నమ్మాను, ఈయన అసలు ఆయన ఎవరో తెలియకుండా ఆయన నమ్ముకునే స్టేజ్లో మనం ఉండొద్దు. కాబట్టి దేవుడు మనకి తండ్రి, ఆయన మాట మనం వినాలి. దేవుడు ఎవరు అంటే ఆయన మనల్ని కన్న ఆయన.